మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మీరు వెళ్తున్న మార్గాలలో, మీరు చేస్తున్న చేతి పనులలో, మీరు చేస్తున్న వ్యాపారంలో, ఆత్మ సంబంధంగా, శరీర సంబంధంగా ఈ దినమంతా నా ప్రభు అన్ని విషయాల్లో మీకు క్షేమమును దయచేయునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి దావీదు రాసిన 26వ కీర్తన మొదటి చరణమును నేను చదువుతూ ఉన్నాను. ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి, దావీదు రాజుగారు దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నారు అంటే, తన వ్యక్తిగత జీవితమును గూర్చి, తనలో ఉన్న యథార్థతను గూర్చి, తనలో ఉన్న నమ్మకమును గూర్చి, దేవుని ఎందలి నమ్మకమే కానివ్వండి, దేవుని ఎందలి విశ్వాసమే కానివ్వండి, దేవుని ఎందలి యథార్థమైన బ్రతికే కానివ్వండి, తన వ్యక్తిగత జీవితాన్ని దేవుని ఎదుట నిలబెట్టి దేవునితో చెప్తున్నారు, అయ్యా, నేను ఎంత యథార్థంగా ప్రవర్తించుచున్నానో, నేను ఎంత యథార్థంగా నడిపించబడుతున్నానో నీకు తెలుసు కదా, ఒకసారి నాకు తీర్పు తీర్చు. నాలో యథార్థత ఉందా, లేకపోతే నాలో యథార్థత లేదా? నాలో నమ్మకత్వం ఉందా, లేకపోతే నాలో అపనమ్మకం ఏమైనా ఉందా? ఒకసారి నీవు నాకు తీర్పు తీర్చవా అని దావీదు రాజుగారు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి తన యథార్థమైన జీవితంలో గురించి దేవుని చేతులకు అప్పగిస్తూ తీర్పు తీర్చమని చెప్తున్నారండి. అంటే దావీదు యథార్థంగా ప్రవర్తించుచున్నాడు గనుకనే దావీదు నోట ఈ మాట రాగలిగిందండి. దావీదు నమ్మకంగా ఉన్నాడు గనుకనే దావీదు నోట ఈ మాట రాగలిగింది. నిజమే, ఈ రోజున మనం దేవుని సన్నిధిలోనికి వచ్చి నాలో యథార్థత ఉందయ్యా, నేను నమ్మకంగా బ్రతుకుతున్నాను అనే మాట మనం దేవునితో చెప్పలేమండి. ఎందుకంటే మన హృదయములో ఎక్కడో అపనమ్మకం, మన హృదయములో ఎక్కడో యథార్థత లేకుండా దేవునికి అవిధేయులుగా బ్రతుకుతున్నాం. యథార్థమైన జీవితం లేక మనము దేవునితో చెప్పలేము నేను యథార్థవంతుడను అని. కానీ ఈ భక్తుడు అంటారు, నేను యథార్థంగా ఉన్నానయ్యా, నేను యథార్థంగా బ్రతుకుతున్నానయ్యా, ఒకసారి నాకు తీర్పు తీర్చు, నీ కనుదృష్టి పెట్టి నాకు తీర్పు తీర్చు. దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఈ మాట ఎందుకు చెప్పింటారు? దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఈ మాట దేవుణ్ణి ఎందుకు అడిగింటారు అంటే, దేవుడు ఎవరు అంటే మనిషి హృదయమును పరిశీలన చేయగలిగిన వాడు. మానవుని హృదయములో ఆలోచన పుట్టక తొలికే ఆయన మానవుని హృదయములో ఆలోచన ఎరగగలిగిన దేవుడు. అందుకే దావీదుకు తెలుసు, నా హృదయమును పరీక్షించగలిగిన దేవుడు ఉన్నారు, నా హృదయమును పరిశోధించగలిగిన దేవుడు ఉన్నారు. నా హృదయములో యథార్థమైన బ్రతుకు ఉందా, యథార్థమైన జీవితము లేదా, దాన్ని గమనించగలిగిన దేవుడు ఉన్నారు. మానవుడు నా హృదయాన్ని గమనించకపోవచ్చు, మనిషి నా హృదయమును గురించి తెలియకపోవచ్చు, కానీ నా హృదయములో ఆలోచన పుడుతున్న ఆలోచన ఎరగగలిగిన దేవుడు ఉన్నాడు అని దేవుని యొద్దకు వెళ్ళి దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు. నేను అనే మాట, దావీదు రాజు కదా, మనుషులు అందరి ఎదుట యథార్థంగా బ్రతకవచ్చు, మనుషులందరి ఎదుట నమ్మకంగా ఉన్నానని నటించవచ్చు. కానీ దావీదుకు తెలుసండి, నేను మానవులను మోసం చేయొచ్చు, నా ఎదుట నిలబడిన వ్యక్తులను నేను మోసం చేయవచ్చు, నేను యథార్థంగా, నేను నమ్మకంగా, నేను దేవుని యందలి విశ్వాసంతో ఉన్నానని ఎదుటి వ్యక్తులు మోసం చేయొచ్చు, కానీ నేను దేవునిని మోసం చేయలేను కదా అని దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవునితో చెప్తున్నారు, ఒక్కసారి నా యథార్థత విషయంలో ఆలోచించయ్యా, నేను ఎంత యథార్థంగా ప్రవర్తించుచున్నానో నీకు తెలుసు కదా, నాకు తీర్పు తీర్చవా అంటున్నాడు దావీదు. దేవుని హృదయంలో కూడా ఉన్న ఆశ ఏంటంటే, నా చేతులతో చేయబడిన వారు, నా పోలికలో తయారు చేయబడిన వ్యక్తులు నేను యథార్థంగా బ్రతికినట్లుగా, నేను యథార్థంగా జీవించినట్లుగా నా పోలికలో తయారు చేయబడిన ఈ మానవులు యథార్థంగా బ్రతకాలని కోరుకునే దేవుడండి, యథార్థంగా జీవించాలని ఆశపడే దేవుడండి. మరి ఆ యథార్థంగా బ్రతకాలి అని కోరుకున్న ఆ దేవుని సన్నిధిలో, ఆ దేవుని ఎదుట మనం యథార్థంగా ఉన్నామా, లేకపోతే యథార్థతను విడిచి మనం ప్రవర్తిస్తున్నామా? నమ్మకంగా ఉన్నామా, లేకపోతే అపనమ్మకమైన జీవితంతో మనం మనుగడ ముందుకు తీసుకుని వెళుతున్నామా? ఒక్కసారి ఆలోచించాలండి. ఎందుకని ఇంతకాలం మనం దేవునికి దూరమైపోతూ, ఇంతకాలం దేవుని సన్నిధిని ఆశ్రయిస్తున్నామని మనం ఆశ్రయిస్తూ మన బ్రతుకులో యథార్థత లేక బ్రతికి ఉన్నంత కాలం ఏ ఒక్క దీవెన మనం పొందుకోలేం. అందుకే దావీదు అంటారు, ఒక్కసారి నన్ను పరీక్షించయ్యా, నన్ను పరిశోధించు, నేను నీ సన్నిధిలో ఎంత యథార్థంగా ప్రవర్తించుచున్నానో నాకు తీర్పు తీర్చు అంటాడండి. నిజమే, ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో యథార్థంగా ప్రవర్తిస్తే ఆ వ్యక్తికి ఏం కలుగుతుంది? దావీదు అంటాడు కదా, నేను యథార్థంగా ప్రవర్తించుతున్నాను అంటాడు. మరి ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో యథార్థంగా ప్రవర్తిస్తే, యథార్థమైన బ్రతుకుతో నడిపించబడితే ఆ వ్యక్తికి కలిగే దీవెన ఏంటి? పరిశుద్ధ గ్రంథంలో నుండి రాజుల 2వ గ్రంథం 20వ అధ్యాయం 3వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి.
యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. దైవ సేవకుడు రాజైన హిజ్కియా యొద్దకు వచ్చి హిజ్కియాతో ఒక మాట అన్నాడు. రాజుగారు, దేవుడు చెప్పమన్నారు, నీకు మరణం సమీపంగా ఉందట, నీకు మరణకాలం దగ్గర పడింది, నువ్వు మరణించబోతున్నావు, దేవుడు చెప్పమన్నారు కనుక నేను నీ యొద్దకు వచ్చి చెప్తున్నాను అని దైవ సేవకుడు రాజుతో ఈ మాట చెప్పి తిరిగి వెళుతున్నాడండి. అంతలో రాజైన హిజ్కియా చేసిన పని ఏంటంటే, తిన్నగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళాడు. తిన్నగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, ఆయన చేసిన కార్యాల గురించి దేవుని సన్నిధిలో చెప్పట్లేదండి. నేను రాజ్యం కొరకు ఇంత ప్రయాసపడ్డానయ్యా, ఈ రాజ్యంలో ఉన్న మనుషుల కొరకు ఇంత కష్టపడ్డాను, ఇవన్నీ ఏం చెప్పట్లేదండి. దేవుని సన్నిధిలోనికి వెళ్ళాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు, దేవుని పాదాలు పట్టుకున్నాడు. దేవుని పాదాలు పట్టుకొని దేవునితో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నాడు. అయ్యా, నేను బ్రతికిన దినాళ్ళు, నేను నీ సన్నిధిని ఆశ్రయించినది మొదలుకొని ఈ క్షణము వరకు, నేను నిన్ను నమ్ముకున్నది మొదలుకొని, నీ మీద ఆధారపడినది మొదలుకొని ఈ క్షణము వరకు నేను ఎంత యథార్థముగా ప్రవర్తించుచున్నానో సమస్తము నీకు తెలుసు కదా. నీ సన్నిధిలో నేను ఎట్లు బ్రతికానో, నీ సన్నిధిలో నేను ఎట్లు నడిపించబడుతున్నానో, నీ సన్నిధిలో ఎంత యథార్థంగా ఎంత న్యాయబద్ధంగా నడిపించబడుతున్నానో సమస్తమును చూస్తున్నావు కదా, సమస్తమును ఎరిగిన దేవుడవు కదా. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోకపోయావా? నా యథార్థతను బట్టి, నీ సన్నిధిలో నేను నడిపించబడిన విధానమును బట్టి, నీ అందలి నేను నమ్మకంగా బ్రతికిన బ్రతుకును బట్టి ఒక్కసారి కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోయా అని రాజైన హిజ్కియా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడండి. చిన్న ప్రార్థన చేస్తుంటే దేవాతి దేవుడు అతని యథార్థతను చూచాడు. అతనికి కలిగిన స్థితిని చూడలేదండి. అతను ఏ స్థితిలో ఉండి నాకు మొరపెడుతున్నాడు ఇవన్నీ చూడలేదండి. దేవుడు చూచినది ఒకటే. ఏం చూచారు అంటే, హిజ్కియా రాజు హృదయములో ఉన్న యథార్థతను చూచాడు. హిజ్కియా రాజు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి తనకు కలిగిన వేదనను బట్టి, తనకు కలుగుతున్న బాధను బట్టి, తనకు కలిగిన మరణమును బట్టి దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఒకసారి కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో. నీ కృప లేకపోతే నేను బ్రతకలేను, నీ కృప లేకపోతే నాకు మనుగడ లేదు, నీ కృప లేకపోతే నేను జీవించలేను. కనుక నేను ఎంత యథార్థంగా ప్రవర్తించుచు నీ సన్నిధిలో బ్రతుకుతున్నానో నీకు సమస్తం తెలుసు కదా. నీ సన్నిధిలో నేను ఎంత నమ్మకంగా జీవిస్తున్నానో సమస్తం నీవు ఎరిగిన దేవుడవు కదా. ఒక్కసారి నన్ను కృపతో జ్ఞాపకం చేసుకో అని యథార్థత విషయంలో దేవుని సన్నిధిలోనికి వెళ్ళి తన యథార్థతను దేవునితో చెబుతున్నాడు. ఆ రోజు దావీదు చెప్పినట్లుగానే దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి నేను యథార్థంగా ప్రవర్తించుచున్నాను అన్నట్లుగా ఈ హిజ్కియా రాజు కూడా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని ఒకటి అంటున్నాడు, యథార్థంగా నేను ప్రవర్తించుచున్నాను కదా, యథార్థంగా నీ సన్నిధిలో నేను నడిపించబడుతున్నాను కదా, ఎక్కడ నేను అన్యాయం చేయలేదే, ఎక్కడ నేను యథార్థతను విడిచి తిరగలేదే, నేను నీ సన్నిధిలో నమ్మకంగా జీవిస్తున్నాను కదా, మరి ఒక్కసారి నా యథార్థతను బట్టి నీ సన్నిధిలో నడిపించబడుతున్న విధానమును బట్టి ఒక్కసారి నన్ను కృపతో జ్ఞాపకము చేసుకో అని ఈ హిజ్కియా రాజు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి కన్నీరు కార్చినట్లుగా ప్రార్థించినట్లుగా లేఖనము చెబుతుందండి. దేవుడు అతడు చేస్తున్న ప్రార్థనను విన్నాడు. ఏ ప్రార్థన? యథార్థమైన ప్రార్థన అండి. యథార్థతను విడిచిన ప్రార్థన కాదు, నమ్మకత్వమైన ప్రార్థన, నమ్మకత్వం లేని ప్రార్థన కాదు, ఏదో చెయ్యాలి అన్నట్లుగా కాదండి. తనకు కలిగిన బాధను బట్టి దేవుని సన్నిధిలో బ్రతికిన యథార్థతను బట్టి దేవుని యొద్దకు వెళ్ళి ఒకటే అడుగుతున్నాడు, నా యథార్థతను చూడు, నా యథార్థతను బట్టి అయినా నాకు మేలు చేయవా, నా యథార్థతను బట్టి అయినా నాకు ఆరోగ్యం ఇవ్వవా, నా యథార్థతను బట్టి అయినా నా ఈ మరణాన్ని తీసివేయవా అని రాజు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తుంటేనండి దేవుడు అతని యథార్థతను చూచాడు. మన దేవుడు ఎవరు అంటే యథార్థతను ప్రేమించగలిగిన వాడు, యథార్థవంతుల మీద కనుదృష్టి నిలబెట్టగలిగిన వాడు మన దేవుడు. అందుకే అతని యథార్థతను చూచి అతని మీద తన మనసును నిలుపుకొని మరలా ఒక శ్రేష్టమైన వాక్కును పంపుతున్న రాజుగారి దగ్గరికి దైవ సేవకుడు, ఏ దైవ సేవకుడు అయితే చెప్పాడో అదే దైవ సేవకుడు మరలా వచ్చి ఈ రాజుతో అంటున్నారు, రాజుగారు మీరు కంగారు పడవలసిన అక్కర్లేదండి, మీరు అధైర్యపడవలసిన అక్కర్లేదండి, మీరు కృంగిపోవలసిన అక్కర్లేదండి. ఎందుకంటే నీవు ఏ దేవుని సన్నిధిలోనికైతే నీ యథార్థతను బట్టి ఆ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి నీ యథార్థమైన బ్రతుకును బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించావో నీ యథార్థతను బట్టి ఆయన నీ ప్రార్థన విన్నాడు.
నీ నమ్మకత్వాన్ని బట్టి ఆయన నీ పరిస్థితిని చూచాడు. నీ యథార్థమైన జీవితంను బట్టి నీవు కారుస్తున్న ఆ కన్నీళ్లను ఆయన చూచాడు. చూచిన దేవుడు నీతో చెప్పమన్నారు అని ఈ దైవ సేవకుడు రాజుగారితో చెప్తున్నారు. భయపడవలసిన అక్కర్లేదు, నిశ్చయముగా ఆయన నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాడు. ఆయన నీ కన్నీరు చూచి ఉన్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట ఆయన చూచాడు. నీ ప్రార్థన ఆయన విన్నాడు. గనుక ఆయన తప్పక నిన్ను బాగు చేయబోతూ ఉన్నారు. ఆయన నిన్ను బాగు చేయబోతూ ఉన్నారు. నీ యథార్థతను బట్టి నీ మీద మోపబడిన మరణమును ఆయన కొట్టివేయబోతూ ఉన్నారు. ఆయన కొట్టివేసి ఉన్నారు. ఆయన నీతో చెప్పమన్నారు, నీ ప్రార్థన నేను విన్నాను అని, నీ కన్నీరు నేను చూచాను అని, నేను నిన్ను బాగు చేస్తాను అని ఆయన నీతో చెప్పమన్నారు. కనుక నువ్వు ధైర్యముగా ఉండు అని మరల దైవ సేవకుడు వచ్చి రాజుగారితో చెప్పినట్లుగా లేఖనంలో చక్కగా రాయబడిందండి. నిజమే, ఈ రాజుగారు యథార్థంగా ప్రవర్తిస్తున్న ప్రవర్తనను బట్టి సాక్షాత్తుగా దేవుడు అతని యథార్థతను చూచి 15 సంవత్సరం ఆయుష్ని పొడిగించాడండి. అంటే అతని మీద మోపబడిన మరణాన్ని రద్దు చేశాడు. అతని జీవితంలో అద్భుతమైన కార్యం జరిగించాడు. అతని కంట కన్నీరు లేకుండా తుడిచివేశాడు. అతని హృదయంలో ఆనందాన్ని కలగచేశాడు. కారణం ఏంటి అంటే అతడు దేవుని సన్నిధిలో యథార్థంగా ప్రవర్తిస్తూ వస్తున్నందువలన దేవుడు అతనిని జ్ఞాపకము చేసుకొని అతని కంట కన్నీరు లేకుండా తుడిచివేశాడు. అతని శరీరంలో ఆరోగ్యము దయచేశాడు. అతన్ని బాగు చేశాడు. అతని దినాలను పొడిగించాడు. అతని జీవితపు మనుగడ ఆశీర్వాదకరంగా ముందుకు తీసుకొని వెళ్ళాడు. కారణం ఏంటి అంటే లేఖనం ఉంటుంది, అతడు యథార్థంగా ప్రవర్తిస్తున్నందువలన ఆ యథార్థతను బట్టి దేవుడు అతని పట్ల అద్భుతం చేశాడు. ఓ సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటి అంటే, బహుశా ఈ క్షణం వరకు, ఈ నిమిషం వరకు, ఈ మాటలు వింటున్న ఈ క్షణం వరకు ఒకవేళ నీవు యథార్థమైన బ్రతుకు లేక, యథార్థతను విడిచి నమ్మకమైన జీవితము లేకుండా అపనమ్మకమైన బ్రతుకుతో ఊగిసలాడుతున్నావేమో నాకు తెలియదండి. నీ కుటుంబంలో యథార్థత లేక, నీ సంఘములో యథార్థత లేక, నీ బ్రతుకులో యథార్థత లేక ఈనాటి వరకు సమస్తం నీకు దూరమైపోతూ కన్నీరు కారుస్తున్నావేమో. ఒక్కసారి ఆలోచించి ఈ దినము నీవు ఒక నిర్ణయం తీసుకొని నీవు దేవుని సన్నిధిలో యథార్థంగా నడిపించబడగలిగితే, నీవు దేవుని సన్నిధిలో యథార్థమైన వ్యక్తిగా నీవు ముందుకు సాగి వెళ్ళగలిగితే, నీ అపనమ్మకాన్ని తీసివేసుకొని నీ మనసు దేవుని మీద నిలుపుకొని నీవు దేవుని సన్నిధిలో యథార్థవంతుడిగా, నీవు దేవుని సన్నిధిలో యథార్థవంతురాలిగా నీవు అడుగులు వేయగలిగితే, ఈ క్షణం వరకు నువ్వు చూచిన కన్నీరు కావచ్చు, ఈ క్షణం వరకు నీవు చూచిన పరిస్థితులు కావచ్చు, ఈ క్షణం వరకు నువ్వు ఎదుర్కొంటున్న ఆటంకాలు కావచ్చు, ఈ క్షణం వరకు నువ్వు పడుతున్న ప్రయాసలో కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒకవేళ వేదన కలుగుతూ కన్నీళ్ళ మధ్యలో నీ జీవితపు మనుగడ సాగించుకుంటూ వెళ్తున్నావేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా మీతో చెబుతున్నాను, యథార్థంగా నీవు దేవుని సన్నిధిలో ప్రవర్తించగలిగితే, యథార్థవంతుడిగా యథార్థవంతురాలిగా నీవు దేవుని సన్నిధిలో నిలబడగలిగితే, ఈ దినము నుండి నా ప్రభు నీ మీద మోపబడిన ఆటంకాలన్నింటినీ కొట్టివేయబోతూ ఉన్నాడు, ఆటంకాలన్నింటినీ తీసివేయబోతూ ఉన్నాడు. నీవు సమాజంలో ఆశీర్వాదకరంగా నిలబడినట్లుగా, నీవు సమాజంలో దీవెనకరంగా మలచబడినట్లుగా, నీవు సమాజంలో దీవెనకు నాంది పలుకున్నట్లుగా, నీ కంట కన్నీరు లేకుండా, నీ మనసులో వేదన లేకుండా, నీ కుటుంబములో అసమాధానం లేకుండా నా దేవుడు ఈ దినము ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. ఈరోజు విశ్వసించి నీ హృదయంలో యథార్థతను కోరుకోగలిగితే, ఈరోజు విశ్వసించి నీవు దేవుని సన్నిధిలో యథార్థమైన ప్రవర్తనతో నువ్వు నడిపించబడగలిగితే, నిశ్చయముగా మాట ఇచ్చిన దేవుడు మాట తప్పకుండా నీ పట్ల కార్యం జరిగించబోతూ ఉన్నాడు. ఈ దినము మొదలుకొని ఆయన నీతో కూడా నిలిచి, నీతో కూడా నలిచి, నీతో కూడా ఉండి నీ కుటుంబాన్ని దీవెనకరంగా నా దేవుడు మార్చబోతూ ఉన్నారు. గనుక నీవు ఈ ఉదయకాల సమయంలో యథార్థమైన బ్రతుకుతో నడిపించబడాలని నీవు మనసారా కోరుకోగలిగితే, నీవు మనసారా ఆశపడగలిగితే, నిశ్చయముగా నా ప్రభు నీ యథార్థతను బట్టి నీకు ఆరోగ్యము దయచేయబోతూ ఉన్నాడు. నీ యథార్థతను బట్టి నీ కుటుంబానికి క్షేమం దయచేయబోతూ ఉన్నాడు. నీ యథార్థతను బట్టి నీ చేతి పనిని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నీ యథార్థతను బట్టి నువ్వు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ కలగ చేయబోతూ ఉన్నాడు. నీ యథార్థతను బట్టి నీ చదువుల రంగాల్లో నా దేవుడు జయమును కలగ చేయబోతూ ఉన్నాడు. నీ యథార్థతను బట్టి నా ప్రభు పరలోక పట్టణమును నీకు అప్పగించబోతూ ఉన్నాడు. కనుక నీవు ఇది మొదలుకొని యథార్థంగా నీవు దేవుని సన్నిధిలో ప్రవర్తించగలిగితే నిశ్చయముగా శ్రేష్టమైన ప్రతి ఈవి నీవు పొందెదవుగాక మనసారా కోరుకుంటున్నానండి. ఈ దినము నుండి నువ్వు యథార్థమైన ప్రవర్తనతో నీవు ప్రవర్తించగలిగితే, యథార్థమైన మనసుతో నువ్వు నడిపించబడగలిగితే నీకు క్షేమం కలగబోతుంది, నీకు ఆరోగ్యం కలగబోతుంది, నీకు నెమ్మది కలగబోతుంది, నీ కుటుంబంలో సమాధానం నిలిచి ఉండబోతుంది, ఆటంకాలు తొలగిపోతున్నాయి. ఆశీర్వాదకరమైన మార్గాలలో నా ప్రభు చెయ్యి పట్టుకొని మిమ్మల్ని అందరినీ నడిపించబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీవు యథార్థంగా బ్రతుకుదువుగాక. ఈ బ్రతుకు దినములన్నిట యథార్థమైన ప్రవర్తనతో నువ్వు సాగి వెళ్ళుదువుగాక. తలలు వంచండి. వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీరంతైనా సర్వశక్తి కలిగిన దేవుడు. గడిచిన దినాలన్నిటా మీ సురక్షిత రెక్కల నీడలు మీరు మమ్మల్ని దాచి క్షేమమును మీరు కలగచేస్తూ వచ్చారు. మరొక దినాన్ని మీరు మాకు దయాకిరీటముగా ధరింపచేశారు. ఈ దినమంతా నాయన మీ సన్నిధిని మాతో కూడా నిలబెట్టండి. నిజమే, మేము నీ సన్నిధిలో యథార్థంగా ప్రవర్తించగలిగితే మా కన్నీరు, మా కష్టం, మా వేదనలన్నీ తీసివేస్తున్న మాట ఇచ్చి ఉన్నారు. నిజమే, నీ సన్నిధిలో ఇది మొదలుకొని యథార్థంగా ప్రవర్తిస్తాం నాయన. మాకు దీవెన కలుగునట్లుగా, మాకు మేలు కలుగునట్లుగా, మేము ఆశీర్వాదకరంగా నడిపించబడినట్లుగా మీరు సహాయం చేయండి. మీరు మాతో ఉండండి, మాతో నిలిచి కార్యాలు మీరు జరిగించి ఈ మాటలు విన్న ప్రతి కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నానాటికి బలాభివృద్ధిని కలగచేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీరు చేస్తున్న వ్యాపారంలో, చేస్తున్న చేతి పనిలో, చేస్తున్న ఉద్యోగాలలో మీ యథార్థతను బట్టి మీ కుటుంబాలన్నింటినీ నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఆమేన్.